నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలండి. ఈరోజు గురు పౌర్ణిమ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలతో పాటు ఈరోజు తప్పక వినాల్సిన కథ ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. గురు పౌర్ణిమ రోజు గురువుల్ని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రపంచానికి మొట్టమొదటి గురువు ఈశ్వరుడు. దత్తాత్రేయ స్వామి, శ్రీపాద శ్రీవల్లభులు, షిరిడి సాయిబాబా వారు వీళ్ళందరినీ మనం గురువులుగా కొలుస్తూ ఉంటాం. పురాణాల ప్రకారం దేవతలందరికీ గురువు శ్రీ మహావిష్ణువు. దేవతలందరినీ రాక్షసులు బాధిస్తున్న సమయంలో సముద్రమథనం చేపట్టాలని శ్రీ మహావిష్ణువు దేవతలకి సలహా ఇచ్చాడు. సముద్రమథనం సమయంలో ఆవిర్భవించిన అమృతం వల్ల దేవతలందరూ అమరులవ్వడం, లక్ష్మీదేవితో పాటు సకల సంపదలు దేవతలు పొందడానికి కారణం శ్రీ మహావిష్ణువు సలహావే కాబట్టి దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని గురువుగా కొలుస్తారు. ఈ కారణం చేత గురు పౌర్ణిమ నాడు శ్రీ మహావిష్ణువుని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. గురు పౌర్ణిమ నాడు ఎవరైతే శ్రీ మహావిష్ణువుని కొలుస్తారో వారి యొక్క కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఎవరికైతే జాతకరీత్యా గురువు బలహీనంగా ఉంటాడో వాళ్ళు ఈరోజు గురువుని పూజించినట్లయితే సంతానం లేని వారికి సంతానం పొందుతారు. ఇంకా సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఇతర సమస్యలన్నీ తీరిపోతాయి. అయితే పురాణాల ప్రకారం గురు పౌర్ణమి నాడు మనం తప్పకుండా వినాల్సిన కథ ఒకటి ఉంది. అదేమిటంటే, పూర్వం కాశీలో పేద బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. ఆ బ్రాహ్మణుని పేరు వేదనిధి, అతని భార్య పేరు వేదవతి. ఈ దంపతులకు సంతానం లేదు. వారిరువురు సంతానం కోసం ఎన్నో పూజలు చేసేవారు. అయితే ఎన్ని నోములు ఎన్ని వ్రతాలు చేసినా వారికి పిల్లలు కలగలేదు. అదే సమయంలో కాశీలో ఉండే వ్యాస భగవానుడు రోజు మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుసుకున్న వేదనిధి ఎలాగైనా ఆయన్ని దర్శించుకోవాలని భావించాడు. ఆ రోజు నుంచి వ్యాసుడు కోసం వేయి కళ్ళతో వెతకడం ప్రారంభించాడు. అయితే ఒకరోజు భిక్షువు రూపంలో చేతిలో దండం, కమలం ధరించిన వ్యక్తిని చూసి వేదనిధి వెంటనే అతడి పాదాలపై పడి నమస్కరించాడు. ఆ భిక్షువు ఎంత కసురుకున్నా సరే వేదనిధి మాత్రం పట్టిన పాదాలను విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్ వ్యాస భగవానులని నేను గ్రహించాను, కాబట్టి మిమ్మల్ని శరణు వేడుతున్నాను అని చెప్పాడు. వెంటనే వేదనిధిని ఆ సన్యాసి ఆప్యాయంగా పైకి లేపి ఏమి కావాలో కోరుకోమంటాడు. స్వామి, రేపు నా తండ్రిది పితృకార్యం ఉంది, దానికి తమరు మా ఇంటికి తప్పకుండా విచ్చేయాలి అని వేదనిధి వ్యాస భగవానునికి చెప్పాడు. దానికి ఆ మహర్షి కూడా అంగీకరించాడు.
దానితో ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానదీ తీరంలో జరిగిన విషయమంతా వివరించాడు. ఇచ్చిన మాట ప్రకారం మర్నాడు ఉదయమే వారింటికి విచ్చేసిన వ్యాస భగవానుణ్ణి ఆ దంపతులు ఎంతో సాదరంగా లోపలికి ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి పూజించారు. ఎంతో భక్తి శ్రద్ధలతో పితృకార్యాన్ని పూర్తి చేసి అనంతరం వ్యాస భగవానికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడిన వ్యాస భగవానుల వారు వారికి ఏ వరం కావాలో కోరుకోమన్నారు. స్వామి, మేము ఎన్నో నోములు వ్రతాలు చేసినా మాకు సంతాన భాగ్యం మాత్రం లేదు, అందువల్ల ఆ వరాన్ని ప్రసాదించాలని వేడుకున్నారు. వెంటనే వ్యాస భగవానుల వారు ఆ దంపతులు కోరుకున్న వరాన్ని అనుగ్రహించి త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులు అయిన 10 మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించాడు. వ్యాస భగవాను అనుగ్రహంతో వేదనిధి వేదవతులకు సంతానయోగం లభించింది. ఈ విధంగా ఆ దంపతులు వారు కోరిన కోరిక నెరవేరడంతో పాటు జీవిత చరమాంకంలో విష్ణు సాయుధ్యాన్ని కూడా పొందగలిగారు. కాబట్టి గురు పౌర్ణిమ రోజున ఎవరైతే వ్యాస మహాముని ప్రార్థిస్తారో వారికి ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుందని పండితులు వివరిస్తున్నారు. ఇది వ్యాస పౌర్ణిమ నాడు మనం తప్పక వినాల్సిన కథ. గురువుకు ఎంతో ఇష్టమైన పసుపు రంగును ఈరోజు ధరిస్తే చాలా మంచిదని మన పండితులు చెబుతున్నారు. ఇదండి గురు పౌర్ణిమ నాడు మనం ఎవరిని పూజించాలి, ఈరోజు తప్పక వినాల్సిన కథ ఏమిటో ఈరోజు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.